Sixteen, twenty five, thirty six, forty nine. Find the next number. అంటే ఈ సిరీస్లో నెక్స్ట్ వచ్చే నెంబర్ ఎంతో ఫైండ్ అవుట్ చేయాలి. ఫస్ట్ ఎంత ఉంది ఇక్కడ?
Sixteen.
Sixteen తీసుకోండి. సిక్స్టీన్కు మనం ఎంత యాడ్ చేస్తే ట్వంటీ ఫైవ్ వచ్చింది?
Nine.
Plus nine. Sixteen plus nine ఎంత?
Twenty-five.
Twenty five వచ్చింది. మళ్ళీ ట్వంటీ ఫైవ్కు ఏం యాడ్ చేస్తే థర్టీ సిక్స్ వచ్చింది?
Eleven. Eleven.
Twenty five plus eleven ఎంత? Thirty six. Next thirty సిక్స్కు ఎంత యాడ్ చేస్తే ఫార్టీ నైన్ అయింది?
Thirteen.
Thirty six plus thirteen forty nine.
Thirteen.
ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ ఎంత యాడ్ చేసినాం?
Nine.
Nine. తర్వాత ఎంత యాడ్ చేసినాం?
Eleven.
తర్వాత ఎంత యాడ్ చేసినాం?
Eight.
And next ఎంత యాడ్ చేయాలి?
Fifteen.
Fifteen add చేయాలి. ఫార్టీ నైన్ ప్లస్ ఫిఫ్టీన్ ఎంత వస్తుంది?
Sixty-four.
Sixty four. Answer ఎంత?
Sixty-four.
Sixty four is the answer.